కలిపాం, 370 ఆర్టికల్ రద్దు చేసి నోట్ల రద్దు వల్ల కొంచెం మేలే జరిగింది, తీవ్రవాదాన్ని అణచగలిగినాం. G20 దేశాల సమావేశం కూడా అక్కడ జరిపింది, అది ప్రతిష్టాత్మకమైంది అంటున్నాడు. ఇప్పటిదాకా G20 కాదు అసలు మా ప్రధానమంత్రి అక్కడికి పోవడానికి జంకే పరిస్థితి ఉండే, అటువంటిది వాళ్ళ G20 సమావేశం జరపడం శ్రీనగర్ లో చాలా పెద్ద ఇష్యూ అంటున్నాడు.
అవును అవును
అంటే ఇవన్నీ చూస్తే దేశవ్యాప్తంగా మనం చూస్తున్న దృక్పథం వేరే ఉంటది, జమ్మూ కాశ్మీర్ దృక్పథం వేరే ఉంటది. కానీ జమ్మూ కాశ్మీర్ ప్రజల నాడిని తెలుసుకున్న వాడికి నేనేమంటున్నానంటే, చాలాసార్లు పర్యాటకుని పోయినా వాళ్ళకి ఇంటర్వ్యూ చేసిన దాన్ని చూస్తే మనకేమైందంటే, వాళ్ళు పర్యాటకం బాగుంటేనే మా బతుకు తెరువు ఉన్నది అనే భావన సామాన్య ప్రజల్లో ఉంది. తీవ్రవాదులు సమర్థిస్తలేదు వాళ్ళందరూ కూడా. తీవ్రవాదాన్ని సమర్థన ఎందుకు లేదంటే బయట నుంచి వచ్చే వాళ్ళకు ఉన్నది, పీఓకి నుంచి కానీ ఇతర ఇతరత్ర. కానీ సామాన్య ప్రజలకి ఏంటంటే బయట దేశంలో కలిస్తేనే, దేశం నుంచి వచ్చే పర్యాటకులు వస్తేనే మా బతుకు తెరువు అనే భావన ప్రజల్లో ఉంది.
అవును
ఇది బీజేపీ ప్లస్ పాయింట్ అంటున్నాం. నేనేమంటున్నానంటే ఎక్కడ మీరు చూడండి, కాశ్మీర్లో 4-5 సార్లు పోయిన సందర్భంలో ఎక్కడ టూరిస్టులు వాళ్ళు ఆదరించే పద్ధతి కానీ, రూట్ అడిగితే తీసుకుపోయి చెప్పే పద్ధతి కానీ, హైదరాబాద్ లో నైమాలు అంటాడు వాడు, కానీ అక్కడ బతుకుతున్నాం, అమర్నాథ్ కూడా వెళ్ళాను నేను, వెళ్ళే పరిస్థితులలో మీతోనే మేము బతుకుతున్నాం, టూరిజం ఉంటేనే మేము ఉంటాం అనే భావన వాళ్ళలో చూసినా అది కొంచెం బీజేపీకి అనుకూలం.
అవును అవును
కానీ ఇవన్నీ సూపర్ సీడ్ చేసుకుంటూ తీవ్రవాద కార్యకలాపాలు ఉన్నా లేకున్నా ముస్లిం వర్గాలలో కొంత అభద్రత భావం ఇప్పటికీ ఉంది. అది పోదు కూడా, ఇప్పుడంతా పోదు కూడా, దాన్ని తొలగించడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. కానీ బీజేపీకి ఉన్న ఈ అడ్వాంటేజ్ పక్కన పెడితే ఇటు ఇటు దీన్ని చూస్తే కాంగ్రెస్ కు డిసడ్వాంటేజ్ ఉన్నాయి కదా.
అవును
కాంగ్రెస్ కు ఇతర పక్షాలు అన్ని కలుస్తాయా లేవో తెలియదు. హంగ్ అసెంబ్లీ వస్తే స్పష్టంగా సుప్త చేతనావస్థలో శేషగతలు పూర్తిగా ఏకీవిస్తున్నారు, కేంద్ర ప్రభుత్వం చేతిలో అది ఉంది కనుక పెట్టొచ్చు. 2014 తర్వాత 10 ఏళ్ల తర్వాత ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నాయి. 2019 లేవు ఎలక్షన్ జరగలేదు, 2014 తర్వాత ఇప్పుడు జరిగినాయి కనుక అది కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉన్న సమస్య కనుక హంగే వస్తే అవసరమైతే సింగిల్ మెజారిటీ పార్టీ కనుక బీజేపీ ఏర్పడితే వాళ్ళు మొదలు ప్రభుత్వం ఏర్పాటు చేస్తారు.
అవును వాస్తవం వాస్తవం. అవును
ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత కప్పల తప్పటి రాజకీయాలు ఎప్పుడైనా చేయొచ్చు, ఎందుకంటే నలుగురు ముగ్గురు ఉన్న పార్టీలు ఎవరు ఉంటే వాళ్ళు కలుపుకోవచ్చు. రెండోది, మిత్రపక్షాలు కొన్ని నమ్మకపోవడానికి కారణం ఏంటంటే, బీజేపీ నమ్మకపోవడానికి గతంలో మహబూబా ముఫ్తీతో ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత దేశవ్యాప్తంగా బీజేపీతో మిత్రపక్షంగా ఉన్న ఏ పార్టీ కూడా నెగలలేదు. ప్రాంతీయ పార్టీలు హననం చేస్తున్నాయి. బీజేపీతోని వరుసగా 3, 5 సార్లు ముఖ్యమంత్రి అయిన నవీన్ పట్నాయక్ లాంటి వారే ఇవాళ దుర్మార్గంగా ఓడిపోయింది కదా, చూశాం కదా మనం.
అవును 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 యా
అందుకనే బీజేపీ మర్రి చెట్టు కింద ఏ చెట్టు ఎదగదు అనడానికి ఒక మంచి కారణం వాళ్ళకి కనపడుతుంది కనుక బీజేపీని ఎదగనియని పరిస్థితి ఒకటి ఉంటదేమో మన జమ్మూ కాశ్మీర్లో. అట్లా హర్యానా గురించి నేను మధ్యన ఆపాను సార్ శ్రీకాంత్ గారు. హర్యానా కూడా రెండు మాటలు చెప్తాను. హర్యానాలో ఏంటంటే ఆమ్ ఆద్మీ పార్టీ 1% 2% ఢిల్లీ పక్కన ఉన్న దాని మీద ప్రభావం ఖచ్చితంగా ఉంటది. మనకు పంజాబ్ లో కూడా 2 జాతీయ పార్టీలను ఓడించిన పార్టీగా ఉంది కదా. అట్లా కాకుండా బెయిల్ రావడం కూడా మనకు కేజ్రీవాల్కి బెయిల్ రావడం వల్ల కూడా కొంత ప్రచారంలో పాల్గొన్నారు చివరి దశలో, అది కూడా కొంత పనిస్తుంది అంటున్నారు.
Yes.
కానీ వాళ్ళ ఓట్లు ఈ FPTP అంటే first past the post election పద్ధతిలో సక్సెస్ కావంటున్నాడు. ఎందుకు కావంటే మొన్నటి ఉదాహరణ మనం ఆంధ్రప్రదేశ్లో చూసుకోండి, 40% ఓట్లు వచ్చిన వైసీపీకి 11 సీట్లే వచ్చినాయి కదా. అంటే 64% వచ్చి 60% పైగా వచ్చిన వాటికేమో 164 సీట్లు చూసింది కదా.
అవును
అంటే ఈ పద్ధతిలో అంటే ఒక్క ఓటు మెజార్టీ ఎక్కువైతే మొత్తం పడ్డ ఓట్లలో కాదు, సమీప ప్రత్యర్థుల మధ్యన ఒక్క ఓటు ఎక్కువ తక్కువ ఉంటే మరి గెలిచే పద్ధతి ఉన్నప్పుడు FPTP first past the post విధానంలో ఉన్నప్పుడు ఈ దామాష పద్ధతి లెక్కలు పనిచేయి ఇక్కడ. అదే కనుక సక్సెస్ అయితే నేనేమనుకుంటున్నానంటే ఇక్కడ ఓటు శాతం తక్కువైన బీజేపీకి గతంలో చూడండి వరుసగా కాంగ్రెస్ పార్టీ పెరుగుతూ వచ్చింది.
అవును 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 ఎగ్జాక్ట్లీ.
15 సీట్లున్న 2014లో 19లో 15 సీట్లున్న దీని 14లో 15 సీట్లున్న కాంగ్రెస్ పార్టీ 2019కి వచ్చినాక 30 సీట్లకు వచ్చింది కదా అసెంబ్లీ సీట్లకు.
అవును.
మొన్నటికి మొన్న 10 పూర్తిగా శిఖరాగ్రానికి చేరుకున్న బీజేపీ కింద పడ్డమే ఉంది, ఇంకోటి ఏం కాదని చెప్పినా అదే జరిగింది, 5 సీట్లకు పరిమితమైంది.
Right
అందుకని హర్యానాలో 50 సీట్లు దాటకపోవచ్చు అని నేను నా ఫైండింగ్ ఏంటంటే ఏ పార్టీ కూడా 50 సీట్లు దాటకపోవచ్చు.
right, I'll come back to you sir.
మ్యాజిక్ ఫిగర్ దాటడానికి రెండింటికి ఎంత అవకాశం ఉంది అని అంటే దగ్గర అవకాశాలు ఉన్నాయని అనుకుంటున్నాను.
తో వెళ్ళినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈసారి అధికారం చేజిక్కించుకొని ప్రభుత్వాన్ని కలిసి పోటీ చేశాయి. కీలకమైనటువంటి ఆప్ ఇక్కడ మాత్రం ఒంటరిగానే 88 చోట్ల బరిలోకి దిగింది. జాట్ ఓట్లకు అన్ని పార్టీలు గురిపెట్టాయి. ఇక మరోవైపు అగ్నివీర్, అట్లాగే రైతుల ఉద్యమం, రెజ్లింగ్ క్రీడాకారుల వివాదం, ఇవి ప్రధానంగా ఈసారి మలుపు తిప్పబోతున్నాయి ఈ ఎన్నికలని. ఇవే ఈ ఎన్నికల్లో ప్రధానమైనటువంటి ప్రచార అస్త్రాలుగా మారినట్టు కూడా విశ్లేషకుల నుంచి వినిపిస్తున్నటువంటి అభిప్రాయం. ఇది హర్యానాలో ఎట్లాంటి ప్రభావం చూపబోతోంది? మొత్తానికి ఇప్పటి వరకు ఉన్నటువంటి ఎగ్జిట్ పోల్స్ లేదంటే కొన్ని సర్వే సంస్థలు ఇస్తున్నటువంటి అంచనాల ప్రకారం మనం చూడొచ్చు. iNews స్క్రీన్ పైన స్మార్ట్ పోల్ సర్వేని iNews స్క్రీన్ పైన మనం చూడొచ్చు. కాంగ్రెస్ పార్టీ 55 నుంచి 63 స్థానాల్లో ఈసారి గెలిచేటువంటి అవకాశం ఉంది అన్నది ఒక అంచనా కనిపిస్తోంది. మొత్తం 90 స్థానాలకు గాను. మరొక వైపు భారతీయ జనతా
చేసి అక్కడ ఓడగొట్టిండు అనే మాటలు కూడా కాంగ్రెస్ దుర్మార్గంగా మాట్లాడింది, తప్పు కదా. మోడీ అక్కడే.
Right, welcome back. మొత్తానికి జమ్మూ కాశ్మీర్లోని 90 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా ఎన్నికలు జరిగాయి. 3 దశల్లో ఎన్నికలు జరిగాయి. జమ్మూ కాశ్మీర్లో ఎన్నికల పైన దేశం మొత్తం కూడా ఒక నజరేసింది. ఉగ్రవాదానికి కంచుకోటగా ఉన్నటువంటి నియోజకవర్గాల్లోకి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పోయి అక్కడ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. బహిరంగ సభ పెట్టడం జరిగింది. ఆర్టికల్ 370 రద్దు చేసిన తర్వాత మొట్టమొదటిసారి జమ్మూ అండ్ కాశ్మీర్లో ఎన్నికలు జరుగుతున్నాయి. దీంట్లో భాగంగా డీలిమిటేషన్ కూడా జరిగింది. అక్కడ జమ్మూలో ఎక్కువ సీట్లు పెరిగాయి, అంటే జమ్మూలో 6 సీట్లు పెరిగాయి, కాశ్మీర్లో ఒక స్థానం పెరిగింది. సో ఈ అంశాలన్నీ కూడా కాశ్మీర్ ఓటర్లలో ఎట్లాంటి ప్రభావం చూపబోతోంది? కొంతమంది నాగేశ్వరరావు గారు కూడా ఉన్నారు స్మార్ట్ మోల్ నుంచి. నాగేశ్వరరావు గారు, నాగేశ్వరరావు గారు ఆఫ్టర్ the article 370 రద్దు తర్వాత మొదటిసారి ఎన్నికలు జరుగుతున్నాయి.
చెప్పండి.
ఒక విధంగా చెప్పాలంటే గర్వించదగ్గ ఎన్నికలని చెప్పాలి భారతదేశం మొత్తంలో కూడా. ఎందుకంటే ఎక్కడా ఎట్లాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా 3 దశల్లో చాలా ప్రశాంతంగా జమ్మూ కాశ్మీర్ ఎన్నికలు జరిగాయి. సో గతంలో ఎన్నికలు జరిగినప్పుడు ఉగ్రవాద దాడులు ఉంటాయి, ఉగ్రవాద దాడులు జరుగుతాయి ఉన్నటువంటి భయంలో ప్రజలు కూడా బయటకు వచ్చి ఓటేయడానికి ఇబ్బందులు పడ్డ పరిస్థితి నుంచి ఈసారి ధైర్యంగా వచ్చి ఒక మ్యాసివ్ చేంజ్, ప్రజలంతా కూడా ఎన్నికల్లో పాల్గొన్నారు, ఓటు వేసి వెళ్ళారు. సో ఎట్లాంటి చేంజెస్ని ఇక్కడ ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం?
యాక్చువల్గా మనం జమ్మూ కాశ్మీర్ చేయలేదు సార్, మనం హర్యానా వరకే చేసాము.
అఫ్ కోర్స్ అంటే మీకున్నటువంటి అంచనా.
అక్కడ మట్టికి బీజేపీకి అంత రాదు సార్. అక్కడ ఈసారి హంగ్ వచ్చే అవకాశం ఉందనుకుంటున్నాను సార్ నేను. మాకున్న సమాచారం ప్రకారం హంగ్ రావచ్చు.
విజయ్ గారు హంగ్ వస్తుందా? ఇందాక శేషు గారు కూడా హంగ్ వైపే, ఆయన అనాలిసిస్ కూడా హంగ్ వైపే ఉంది. సో మీరేం చెప్తారు, జమ్మూ అండ్ కాశ్మీర్ని ఎట్లా చూడొచ్చు? ఎందుకంటే భారతీయ జనతా పార్టీ చాలా హోప్స్ పెట్టుకుంది, బట్ ఇక్కడ ఎన్నికల్లో కాంగ్రెస్ అండ్ నేషనల్ కాన్ఫరెన్స్ అధికారం చేపట్టే అవకాశం ఉందని చెప్పేసి కూడా కొన్ని ఎగ్జిట్ పోల్స్ నుంచి వస్తున్నటువంటి అవకాశం, కొన్ని డిక్లరేషన్ కూడా జరుగుతుంది. నేషనల్ కాంగ్రెస్ 33 నుంచి 35 వరకు వస్తుంది, కాంగ్రెస్ పార్టీకి 13 నుంచి 15 సీట్లు వస్తుంది. బట్ ఓవరాల్గా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేటువంటి పాయింట్స్ కొన్ని చెప్తే హంగ్ మాత్రం ఏర్పడుతుందని చెప్పేసి ఇంకొక వాదన వినిపిస్తుంది.
ఇది 370 ఆర్టికల్ రద్దు తర్వాత బీజేపీ మేము అక్కడ ఒక విప్లవం క్రియేట్ చేసినాము, మేము ఒక పెద్ద మార్పు తీసుకొచ్చినాము అనే ఒక కాన్ఫిడెన్స్ బీజేపీ పార్టీకి ఉంది. ఆ కాన్ఫిడెన్స్ ప్లస్ నియోజకవర్గాల పునర్విభజన చేసి ఒక 6 సీట్లు ఎక్కువ హిందువులు, జమ్మూ అంటే ఎక్కువ హిందువులు ఉన్నటువంటి వాళ్ళకి ఎక్కువ బలం ఉన్నటువంటి అంశాన్ని ఉన్నారు.
అవును.
వీళ్ళంతా నాకే గంప గుత్తగా ఓట్లు వేస్తారనే ఒక నమ్మకంతో భారతదేశ ప్రజలందరికీ చూపిస్తున్నటువంటి అంశం. ఈ కాశ్మీర్ అనేది మొత్తం భారతదేశం, అసలు అదొక దేశంలో చిన్న పార్ట్ అయినప్పటికీ కాశ్మీరే దేశంలో కీలకమైనటువంటి అంశంగా ప్రతి స్టేట్ వాళ్ళు చర్చించుకునే విధంగా దానికి ఆ ఫెసిలిటీ కల్పించారు ఈ 60 ఏళ్ళ 70 ఏళ్ళ స్వతంత్ర భారతంలో.
అవును, పాయింట్.
రియాలిటీ ఏంది, 370 ఆర్టికల్ రద్దు చేయడం కూడా కాశ్మీర్కు సంబంధించిందంటే మొత్తం ఒక పెట్టుబడిదారి విధానం ఉంది ఇందులో. అదానికి సంబంధించినటువంటి వ్యక్తి చక్రం తిప్పడం, అదానికి అక్కడ ఏంది కాశ్మీర్లో, ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో బ్యాటరీలు తయారు కావాల్సినటువంటి ఖనిజం లిథియంకి సంబంధించినటువంటి ప్రపంచంలోనే అత్యంత అరుదుగా దొరికే ఒక ఖనిజము అక్కడ ఉన్నది.
అవును.
దాన్ని తవ్వి మొత్తం ప్రపంచానికి ఎగుమతి చేయాలి అనేటువంటి దాని నేపథ్యంలో అక్కడ కనుక మనం పట్టు సాధించితే, అక్కడ పట్టుంటే ప్రపంచాన్ని ఇంకెక్కువ ఆ ఉన్న ఖనిజాలన్నీ తీసుకోవచ్చు కాశ్మీర్లో ఉన్నటువంటి దాన్ని అని చెప్పి 370 ఆర్టికల్ని రద్దు చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ అదానితో లింక్ కూడా ఇందులో ఏంది, రేపు ఎట్లా ఏర్పడుతుంది, హంగొచ్చినా ఏదొచ్చినా అక్కడ అదానికి వీళ్ళకు ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పెట్టుబడిదారులకు ఎవరు అనుకూలంగా ఉంటే వాళ్ళే గవర్నమెంట్ ఏర్పాటు చేస్తారు తప్ప, లేకపోతే మళ్ళీ సెంట్రల్ వాళ్ళ పవర్ ఉపయోగించి ఇందాక అన్నట్టు సుప్త చేతనావస్థలో పెట్టొచ్చు, లేదా ఇంకో తిరగబెట్టచ్చు. అందుకే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఇంకొకటి కూడా లాబీ.